హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో మనము మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే చాలా ఉందండి, అదంతా చూపిస్తాను. పూర్తిగా హార్వెస్ట్ వీడియో అనమాట ఇది. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ బ్రింజల్ చాలా బాగుంటుంది చట్నీ చేసుకోవడానికి. ఇదిగోండి రౌండ్ బ్రింజల్ అనమాట. నేను వంకాయలో నాలుగు రకాల వెరైటీస్ అయితే వేసుకున్నానండి. అవంతా ఇప్పుడు చక్కగా మనకి హార్వెస్ట్కి అయితే వచ్చింది. బ్రింజల్స్ చాలా బాగా వస్తున్నాయి. అన్ని రకాల కాయలు కూడా మనకి ఇప్పుడు హార్వెస్ట్ అయితే గార్డెన్లో రెడీ అయిపోయినాయి. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు చేసుకోవడానికి నేను వీటికి ప్రతి వారానికి లిక్విడ్ ఫెర్టిలైజర్ కంపల్సరీ ఇస్తానండి. మనకి అన్ని రకాల కూరగాయలకి కూడా చక్కగా లిక్విడ్ ఇచ్చామంటేనండి చాలా బాగా ఈల్డ్ అనేది వస్తుంది. ఘనజీవామృతం, ద్రవజీవామృతం, దాంతోపాటు బనానా పీల్స్ నీళ్ళల్లో వేసేసి ఇలాగా ఇస్తూ ఉంటాను. ఒక త్రీ డేస్ అయితే బనానాని చక్కగా మిక్సీలో వేసేసుకుని వాటర్లో వేసేసి అది చక్క వాటర్లో త్రీ డేస్ ఉంచేసుకొని వన్ is to five రేషియోలో మన వాటర్ కలిపేసుకొని మన ఫ్రూట్ ప్లాంట్స్కి కానీ వెజిటబుల్ ప్లాంట్స్కి కానీ ఫ్లవర్స్ ప్లాంట్స్కి కానీ ఇచ్చామంటే మనకి పిందె పూత రాలకుండా చాలా బాగా వెజిటబుల్స్ అనేవి వస్తాయన్నమాట. అదిగోండి దొండపాదు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మన గార్డెన్లో బీరకాయలు, సొరకాయలు, దొండకాయలు, వంకాయలు, మల్బరీ కాయలు కూడా హార్వెస్ట్ ఉందండి ఈరోజు. నాకు నాలుగు మల్బరీ అయితే రెడ్గా అయినాయి. బాగా బ్లాక్గా అయిన తర్వాత అంత నచ్చదు నాకు, అందుకని ఇలా ఉన్నప్పుడే తింటాను అనమాట. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది. మల్బరీకి మనకి హెల్త్కి సంబంధించి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా స్టెమ్తో కూడా మనం మల్బరీ పెంచుకోవచ్చు. ఇవి వచ్చేటప్పటికి బంతి పూలు. గార్డెన్లో కంపల్సరీ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే పాలినేషన్ కోసం అనమాట. మనకి బీస్ని అట్రాక్ట్ చేయడానికి ఎల్లో కలర్ అనేది బాగా అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి బీస్ అనేవి చక్కగా మన గార్డెన్లోకి వస్తాయి. పాలినేషన్ ఈజీగా అయిపోతుంది మనకి. బీరపాదు, సొరపాదు, కాకరపాదు వీటికి దొండపాదుకి పాలినేషన్ అయితే సెల్ఫ్ పాలినేషన్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఈ బంతి పూలు అనేవి నేను చక్కగా కట్ చేసేసుకుని హార్వెస్ట్ చేసేసుకుని వీటిని కూడా నేను గుమ్మానికైతే మాలలాగా వేసేసుకున్నాను అండి. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్ల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.